హాయ్ ఫ్రెండ్స్, సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి అర్థాలు చూద్దామండి. అంగ్రి, అంగ్రి అంటే కాలు అండి. అంగ్రి, యాంగ్రీ, యాంగ్రీ అంటే నాకు కాలుతుంది అంటాం కదండి, అట్లా యాంగ్రీ కాలుతుంది అంటే కాలు అన్నట్టు. ఓకేనండి. అంగ్రి అంటే కాలు. నెక్స్ట్ అండి, అంజనం. అంజనం అంటే కాటుక, ఎక్కడ ఉన్న వస్తువును కళ్ళ ముందు చూపే విద్య. అంతులేని అంటే లెక్కలేని, చివర లేని. అజ్ఞాతవాసం ఇతరులు గుర్తుపట్టకుండా బతకటం. అడలుకొను ఏడ్చు అంటే భయపడతారు కదండి, అడలు, అడలు అంటే భయపడు అంటే ఏడుస్తాం అన్నట్టు. అనగా పాపం లేనివాడా. అనగా అంటే ఏంటండి? పాపం లేనివాడా. అనుజుడు తమ్ముడు. అపారమైన చాలా ఎక్కువ, అంతులేని. అపారమైనంగా ఉంది నా దగ్గర అంటాం కదండి, అంటే ఎక్కువ ఉంది అని. అభినందన మెచ్చుకోలు, ప్రోత్సాహం. అభిరతి అంటే అభిరతి అంటే ఇష్టం అన్నట్టు. ఓకేనండి. ఆపేక్ష కోరిక. అమరు ఒప్పు. ఓకేనండి. అమరు అంటే ఏంటండి? ఒప్పు. అమరు ఒప్పు. అమరులు మరణం లేనివారు దేవతలు. అలయించు అంటే బాధ పెట్టు, కష్టపెట్టు. ఓకేనండి. అలయించు, అలయించు బాధ పెట్టు, కష్టపెట్టు. ఓకేనా అండి. అలుసు, అలుసు తక్కువ, చిన్న చూపు. అవరజుడు తమ్ముడు. అవశేషం మిగులు. అవిశ్రాంతం విశ్రాంతి లేని. ఓకేనండి. ఆనవాళ్ళు గుర్తులు. ఆమడ ఎనిమిది మైళ్ళ దూరం. ఆమడ అంటే ఏంటండి? ఎనిమిది మైళ్ళ దూరం అన్నట్టు. ఎనిమిది మైళ్ళ దూరం అన్నట్టు. ఆరగించు తిను. ఇంగితజ్ఞులు ఇతరుల అభిప్రాయాలను తెలుసుకోగలిగిన వారు. ఇడక ఇవ్వకుండా. ఇడక నేను ఇడక ఇడక అంటారు కదండి, అంటే ఇవ్వకుండా. ఉచ్చు అంటే వల. ఉదది సముద్రము. ఉబ్బు పొంగిపోవు. ఓకేనండి. ఉబ్బు ఉబ్బితే ఏమవుతుందండి? పొంగిపోతుంది అని. ఊరు శక్తి గొప్ప శక్తి. ఊరు అంటే పెద్దది కదండి, అందుకని ఊరు అంటే గొప్ప శక్తి. ఓకేనా. నెక్స్ట్ ఎకాఎకిన అంటే అకస్మాత్తుగా, తొందరగా, వెంటనే. ఎగడక అంటే ఎగడక పొంగిపోకుండా, గర్వపడకుండా. ఓకేనా. ఎగుమతి చేరవేయడం. ఎడద హృదయం ఎద. ఎత్తుగడ ఉపాయము ప్రయత్నము. ఏలమి, ఏలమి అంటే సంతోషం అండి. ఏలమి అంటే సంతోషం. ఏండ్లు సంవత్సరాలు. ఏలమి ఏలమి ఏలమెందుకు అంటే సంతోషం ఎందుకు అట్లా ఏలమి సంతోషం. ఏరు పెద్ద వాగు నది లాంటిది. ఉప్పు ప్రకాశించు వెలుగు. ఓరిమి ఓపిక. ఓకేనండి. ఓరిమి అంటే ఓపిక. కంచె రక్షణగా ఏర్పరిచిన ఏర్పరిచిన కంప. కథనం, కథనం అంటే యుద్ధం. ఓకేనండి. కథనం అంటే ఏంది? యుద్ధం. కందూకం బంతి. ఓకేనండి. కందూకము బంతి. కబ్జా దురాక్రమణ, తనది కాని వాటిని కాని వాటిని ఆక్రమించడం. కయ్యం కొట్లాట, గొడవ. కర్కోటకుడు కఠినమైన వాడు. కర్కోటకుడు అనే పేరు గల సర్పం అండి. ఓకేనా అండి. కర్కోటకుడు అంటే సర్పం. కర్మలు పనులు. కలిత పొందబడిన, కలిత చెందినవా అంటాం కదంటే, అంటే ఏదైనా పొందిందేమో అందుకే కలిత చెందుతుంది అని. కళ్ళం ధాన్యపు కుప్పలను కొట్టే చోటు. కలుగు, కలుగు అంటే ఏంటంటే రంధ్రం. కలుగు, కలుగు అంటే రంధ్రం. కవచం రక్ష రక్షణ కొరకు ఒంటిపై ధరించునది. కార్యం పని. కాలుష్యం మలినం. కీర్తి గొప్పతనం, యశస్సు, ప్రేమ. ఓకేనా అండి. నెక్స్ట్ కొంచెం. కొంచెం అంటే నాలుగు మానికల కొలమానము, మానికకు నాలుగు శూలాలు. ఓకేనండి. కొంచెం కొంచెం ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు ఉన్నాయి కాబట్టి నాలుగు మానికల కొలమానము. మా ఒక మానికకు నాలుగు సోలాలు, మానికకు నాలుగు సోలాలు అంటే దాదాపు ఏడున్నర కిలోలకు సమానం. కృషికుడు రైతు. కొప్పెర తలపై తలపై కప్పుకునే గొంగడి, నీళ్లు కాగపెట్టడానికి వాడే పాత్ర. కొలువు అంటే ఉద్యోగం, ఆస్థానం. కోనేరు చుట్లు మెట్లు కలిగిన నలుచదరపు నీటి ప్రదేశం, పుష్కరిణి. ఖడ్గం కత్తి. ఖేదం దుఃఖం. ఖేదం ఖేదిస్తే దుఃఖము, ఏడుపు, బాధ వస్తుంది, అట్లా గుర్తుంచుకోండి. గడియ ఇరవై నాలుగు నిమిషాల కాలం. ఓకేనండి, ఇరవై నాలుగు నిమిషాల కాలం. గాసం ఆహారం, గడ్డి. గీరలు గీతలు. గొబ్బున శీఘ్రంగా, వెంటనే, హఠాత్తుగా. గోపురం దేవాలయపు వాకిలి ద్వారం అండి. ఓకేనండి. గోపురం అంటే పైన అనుకుంటారు కదా, పైన కాదండి, ఇది వాకిలి ద్వారం. జ్ఞానం అంటే జ్ఞానం, బుద్ధి. చందనం గంధం. చంద్రహాసం కత్తి, ఒక ప్రత్యేకమైన ఖడ్గం. ఓకేనండి. ఛత్రపతి రాజలాంఛనంగా గొడుగులు ధరించిన రాజు, రారాజు. చిత్తం అంటే మనస్సు. చిల్లు రంధ్రం. చూడుకులు చూపులు. చూడుకులు అంటే ఏంటండి? చూపులు. జమాబందీ భూమి శిస్తుకు సంబంధించిన లెక్కల వివరాలు. జరూర్ తప్పకుండా, జరూర్ తప్పకుండా. జల్దీ వెంటనే, తొందరగా. జవాను, జవాన్ అంటే ఎవరండి? బంటు సైనికుడు. నెక్స్ట్ అండి జిడ్డు. జిడ్డు అంటే మొండి వైఖరి. జీవజాలం ప్రాణుల సమూహం. జర్ర, జర్ర అంటే కొంచెం, కొద్దిగా. తడయక ఆలస్యం చేయక. తడయకు అంటే ఆలస్యం చేయక. తనర్చు ప్రకాశించు. తప్తం కాలిన. తరి సమయం. తలగొ తలగొట్టి తల నరికి. తాకీదు అంటే ఆజ్ఞాపత్రం. తాటిజగ్గ తాటిమట్ట. తాపడం అంటే అతికించడం. ఓకేనండి. తాపడం అంటే ఏంటండి? అతికించడం. తూనికరాళ్ళు కొలతరాళ్ళు. తృణము గడ్డి. తెరుంగులు విధాలు. తేట తెల్లం మిక్కిలి స్పష్టం. ఓకేనండి. తేట తెల్లం ఏంటి అంటే మిక్కిలి స్పష్టంగా తెలిసింది అని అర్థం.
త్రిరేఖలు మూడు రేఖలు. దాపనం దాచడం. దుర్గమం వెళ్ళరానటువంటి వెళ్ళరానటువంటిది. దుర్భేద్యము పగలగొట్టలేనట్టి. ఓకేనండి. దొడ్డి పశువుల కొట్టం. ధర వెల మూల్యం. ధార పైనుండి కిందికి ఒక వరుసలో పడే నీరు. నారి స్త్రీ. ఓకేనండి. నిరంకుశం అడ్డులేనటువంటి. నిర్మలం మురికి లేని స్వచ్ఛమైన. నిర్మూలించు రూపుమాపు. నుడుగులు మాటలు. నెమికించుట వెతికించుట. నెరియలు నేల పగుళ్ళు. నైపుణ్యం నేర్పరితనం. నళినీదళం తామర ఆకు. ఓకేనండి. నళినీదళం తామర ఆకు. పత్తా అంటే చిరునామా. పయ్యర గాలి. ఓకేనండి. పయ్యర అంటే ఏంటంటే గాలి. పరముడు ఉన్నతుడు గొప్పవాడు. పాదయుగళం రెండు పాదాలు. పారితోషికం బహుమానం. పాలికాపు పంట కాపరి. పుడమి నేల. పొడిసెడు అంటే సగానికి మడిచిన అరిచేయి అంత అంటే చెర. పురోగతి అభివృద్ధి. పులకరింత గగ్గురుపాటు. ఓకేనండి. పొడగాంచి రూపు మా రూపు చూసి. పొడగాంచి రూపు చూసి. పొడగాంచి రూపు చూసి. ఓకేనండి. పొల్లు పోకుండా ఏది వదలకుండా. ప్రగతి అభివృద్ధి. ప్రతిధ్వని మారుమ్రోత. ప్రలోభం దురాశ ఆశ ఎక్కువగా ఎక్కువ ఆశ పెట్టడం. ప్రస్తుతి ఎక్కువగాను పొగడడం. ప్రాచీనం పూర్వం వెనకటి. ప్రాలుమాలి సోమరితనం. ప్రాతిపదిక మూలం ఆధారం. బలీయులు బలం కలవారు వీరులు. బావుట జెండా. బిత్తర పువ్వు ఆశ్చర్యపువ్వు బీరి పువ్వు. ఓకేనండి. ఆశ్చర్యపువ్వు బీరి పువ్వు. భూసతి భూమి అనే స్త్రీ. మజా సంతోషం సంబురం. మడుగు నీటి కుంట. మడుగు అంటే ఏంటంటే నీటి కుంట. మడుగు నీటి కుంట. మనిషి బుద్ధిమంతుడు. మలుపుట మళ్ళించుట. మార్గదర్శకుడు దారిని చూపేవాడు. మాధవుడు విష్ణువు. మాధవుడు అంటే ఎవరండి? విష్ణువు. మరుమనువు ఇంకో పెండ్లి. ఓకేనా. నెక్స్ట్ మాన్య అంటే గొప్పదైన. మిన్ను ఆకాశం. మున్నూరు మూడు వందలు. ఓకేనండి. ముదము సంతోషము. ముదము అంటే ఏంటండి? ముదము అంటే ఏంటండి? సంతోషం. మూక సమూహం గుంపు. మ్యూజియం వస్తు ప్రదర్శనశాల. మృత్పిండం మట్టి ముద్ద. ఓకేనండి. మృత్యువు మరణం చావు. మేను శరీరం ఒళ్ళు. మొగులు మేఘం మబ్బు. మోదము సంతోషము. మోదము సంతోషము. యవియసుడు తమ్ముడు. యుగ్మము జంట. యుగ్మము జంట. రిపులు శత్రువులు. రిపులు శత్రువులు. రుధిరం రక్తం నెత్తురు. లేమి దారిద్ర్యం. ఓకేనండి. లేమి దారిద్ర్యం. వడ వేడి వేసవికాలపు తీవ్ర తీవ్ర తాపం. వడగండ్లు వానరాళ్ళు. వడి వేగం. వడి అంటే ఏంటంటే వేగం. వరిపిడి వరిపొట్టు. వార్ధి సముద్రం. విదుల్చు విదుల్చుట దులుపు. విధి కర్తవ్యం చేయవలసింది. వనది సముద్రం. వనవాసం అడవిలో నివాసం ఉండడం. విప్లవం మార్పు. ఓకేనండి, విప్లవం అంటే మార్పు, తిరుగుబాటు. విభూతి ఐశ్వర్యం, బూడిద. విరించి బ్రహ్మ. విరించి అంటే బ్రహ్మ. విల్లు ధనస్సు. వివేకం తెలివి. విస్మయం ఆశ్చర్యం. వేతలు అంటే బాధలు, కష్టాలు. వెలవెలబోవు కలతప్పడం, తెల్లబోవు. వెల్లడి చేయు వ్యక్తపరచు, తెలుపు. వేడుక సంతోషం, పండుగ వలె జరుపుకోవడం. శక్తి అంటే బలమండి. శతాబ్దం వంద సంవత్సరాల కాలం. శాన శాన అంటే చాలా. శిల రాయి. శుక్తి ముత్యపు చిప్ప. శుక్తి అంటే ముత్యపు చిప్ప. శీఘ్రం వెంటనే. శ్రవణాభిరతి వినాలనే కోరిక. సవారీ చేయుట ఎక్కి తిరుగుట, అధికారాన్ని చెలాయించుట. సమూహము గుంపు. సముజాయించుట నచ్చజెప్పుట. సాధువు అంటే మంచివాడు. సాధువు అంటే ఎవరండి? మంచివాడు. సారథి రథాన్ని నడిపేవాడు. సుద్దులు ముచ్చట్లు, కథలు. సుషుప్తి ఒళ్ళు మడి ఒళ్ళు మరిచి గాఢ నిద్ర. స్ఫూర్తి ఆదర్శం, ప్రేరణ. ఓకేనండి, ఆదర్శం.